అనిల్, నేను ఇట్లా ఇన్వాల్వ్ అవుతున్నా అని ప్లీజ్ అనుకోకు. ఏదో నేను ఎవరో నీకెవరో తెలియదు అసలు ఇన్ని రోజుల నుంచి, కాకపోతే అది ఏందో పరిచయము. కానీ నీకు వీడియోల మందమే జ్ఞానం ఉంటుంది, తర్వాత జ్ఞానం లేదా అనిల్ నీకు? నీకు విజయవాడ అంటే పిఠాపురం అంటే విజయవాడనా? అక్కడ ఎంతమంది శత్రువులు ఉన్నారు నీకు? అవునా? నేను ఇక్కడ పోయి నేను ఇక్కడ ఉంటా, గుడిలు ఉంటా, బడిలు ఉంటా, అవన్నీ డీటెయిల్స్ ఇచ్చి నీకు అక్కడ పోతే ఎంత అపాయం అని తెలుసా? అంత పరమానంద శిష్యుని టైప్ ఉన్నట్టున్నావు కదా నువ్వు. నేను ఇట్లా అంటున్నాను, నువ్వు తిట్టుకున్నా పర్వాలేదు, ఇదేంది మెంటల్ అనుకున్నా పర్వాలేదు, నేను చెప్పేది కరెక్ట్. నువ్వు ఆడ పోవడం కరెక్ట్ కాదు. నువ్వు పోయినంత మాత్రం ఆడ గెలుస్తాడు. నేను ప్రేయర్ చేస్తాను ఆయన గెలవాలని, PawanKalyan గురించి నేను ప్రేయర్ చేస్తా. కానీ వద్దు నాన్న, నేను ఒక మంచిగా చెప్తున్నా, నేను నీకు అక్కడ పోవడం కరెక్ట్ కాదు, నీకు అందరు శత్రువులే ఉన్నారు ఆడ. ఇంకా మంచిగా నేను గుడిలో వండుకుంటా, బడిలో వండుకుంటా, ఎందుకు ఇంత మంచి జ్ఞానవంతునివి నువ్వు? ఒక్కోసారి ఉపయోగించావా తెలివి నీకు? అక్కడ పోతే నీకు ఎంత ప్రాబ్లం అవునా? ఎంతమంది నీకు బెదిరింపు కాళ్ళు వచ్చినాయి. అసలు పోవద్దు, నాకు తెలిసి నువ్వు అసలు పోకూడదు, నీకు అవసరం లేదు. ఆ PawanKalyan గెలుస్తాడు, నేను ప్రేయర్ చేస్తా, ఆయన గెలుస్తాడు, నాకు గెలుస్తాడు అనిపిస్తుంది, కానీ నువ్వు పోవద్దు. అక్కడ పోతే మాత్రం నీకు డేంజరే, నేను చెప్తున్నా కదా, నీకు డేంజరే. నేను ఇన్వాల్వ్ కావద్దంటే నీకు ఒకసారి మాట్లాడాను కానీ చెప్తున్నా, నువ్వు అక్కడ పోతే నీకు డేంజరే. నువ్వు అంత క్లూలు ఇచ్చి నేను పోతున్నా, విజయవాడకు పోతున్నా, విజయవాడ అంటే పిఠాపురమేనా? అది అక్కడ అదే ఏరియానా? అది విజయవాడ అంటే పిఠాపురమే కదా. నీకు ఎంతమంది ఎన్ని వార్నింగ్ కాళ్ళు ఇచ్చారు, ఏదే ఛాన్స్ ఉంటుంది, నీ ఇష్టం. నువ్వు పోవడం కరెక్ట్ కాదు, పోతే ప్రామిసే. ఎందుకంటే ఒక మంచి కోరు చెప్తున్నా నాన్న, నా మీద కోప్పడకు ప్లీజ్. ఆడ పోవడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు, ఎందుకంటే నీకు చాలామంది శత్రువులు ఉన్నారు అనిల్ అక్కడ. అందుకొరకే ఒక నీకు జ్ఞానం, నువ్వు ఒక మామూలుగా, ఎందుకంటే ఒక మంచితనంగా చెప్తున్నా, పాపం మంచి పిల్లోనివి, మంచి భవిష్యత్తు ఉంది, మీకు మంచి తల్లిదండ్రులు ఉన్నారు నీకు. చేసుకో, వీడియోలు చేస్తున్నావు కానీ అంత తెగించి అక్కడ కెమెరాలు కొని అది అవసరమే లేదు, అది అవసరమే లేదు, అక్కడ పోవడం అవసరమే లేదు. ఎందుకంటే మనకు అపాయం ఉన్న చోట పోవడం చాలా డేంజరు. మనం దుష్టులను చూసి దూరంగా ఉండాలి ఎప్పుడైనా, అది గుర్తుపెట్టుకో. దుష్టత్వాన్ని చూసి మనం దూరం ఉండాలి, ఎదురు పోకూడదు. ఎందుకంటే నువ్వు నీ ఎంత పానం చేయాలి, నువ్వు ఎంతున్నావు, ఎంత ఉన్నావు చెప్పు. చిన్న వయసు, చిన్న వయసు, తల్లిదండ్రులు ఎంత బాధపడతారని నువ్వు ఒకసారి జ్ఞానంతోనే ఆలోచించు. దుష్టులను చూసి దూరంగా ఉండాలి. నీ ఇష్టం, నేను చెప్తున్నా. ఓకే. చిన్న వయసు.
నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. నా ఈ జీవితంలో నేను ఏదైనా సాధించినా సంపాదించుకున్నా అంటే ఇలాంటి వ్యక్తుల్ని మాత్రమే. మాట్లాడుతా అంటే నిజంగా నాకు చాలా ఎమోషనల్గా అనిపించింది. బట్ ఒక చిన్న క్లారిటీ అమ్మ మీకు ఇవ్వాల్సింది నేను. నా విజయవాడ పిఠాపురం రెండు ఒకటి కాదు. విజయవాడ అనేది కృష్ణా జిల్లాకు సంబంధించింది, పిఠాపురం అనేది ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించింది. రెండిటి మధ్యలో కొంత డిస్టెన్స్ అనేది ఉన్నమాట వాస్తవం. బట్ అయినప్పటికీ మీరు నా మీద చూపెట్టిన ఆ తపనకి, లేకపోతే ఆ ప్రేమకి, ఆ అభిమానం, ఆ ఆత్మీయతకి నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. బట్ నా అధినేతని గెలిపించుకోవాలి, దానికోసం నేను రాముడికి ఉడత ఎంత సాయం చేస్తుందో నాకు తెలియదు. ఉడత భక్తి కింద సాయం అంటారు అందరూ. నాది ఉడత భక్తి కింద సాయం కూడా కాదు, నాది కనీసం చీమ భక్తి సహాయమైనా అయినా నాకు చాలా సంతోషం. నాకు కళ్యాణ్ గారు అసెంబ్లీకి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, సరే సీఎం అనేది అది నా చేతిలో లేదు, ఆయన సీఎం అవ్వాలనేది ఆ సీట్లోనే ఆ లెక్కలు, ఆ క్యాల్కులేషన్స్, ఈక్వేషన్స్ అవి ఆ వాటి మధ్యలో ఉంటుంది, అది నాకు సంబంధం లేదు ఆ రాజకీయాల వ్యూహాలు. కానీ ఆయనను అసెంబ్లీకి పంపాలన్న దాంట్లో మాత్రం నాదైన వంతు, నా పార్ట్ చీమంతైనా ఉండాలి, కనీసం గోరంతైనా ఉండాలనేదే నా తపన. దాని గురించి నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా. మీరు ఊహించినట్టుగా నా మీద ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి అటాక్లు, ఎలాంటి శత్రుత్వాలు ఏవి ఉండవు అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇది ఈస్ట్ గోదావరి సస్యశ్యామలంగా, ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో ఉన్నంత పచ్చగా, గోదావరి జిల్లాలో ఉన్న జనాలంత కల్మషంగా, గోదావరి జిల్లాల జనాల్లో ఉన్న ప్రేమ ఆత్మీయత అనేది మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే గోదావరి జిల్లా నుంచి నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, వివిధ కులాలకి వివిధ మతాలకి సంబంధించిన వాళ్ళు. చెప్పాలంటే డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒక కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఒక దళిత కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఒక మైనారిటీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అన్ని కమ్యూనిటీలు మిక్స్ అయిన గోదావరి జిల్లా అది, సస్యశ్యామలంగా ఉండే గోదావరి జిల్లా. కాబట్టి అలాంటి గోదావరి జిల్లాకి వెళ్ళడం వల్ల నాకేదో జరుగుతుందని అయితే నేను అస్సలు 0.1% కూడా నేను అనుకోవట్లా. సో నా మీద ఎలాంటి ఒత్తిళ్ళు మీరు పెట్టొద్దు, నాకు తెలిసినంత వరకు నాకు ఏమీ అవ్వదు. ఎందుకంటే నాకు అండగా ఆ భగవంతుడు, ఆ కళ్యాణ్ గారు, నా దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నా. దాంతోపాటుగా మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయని నేను కోరుకుంటున్నా. కాబట్టి కంపల్సరీగా అతి తొందరలో నాదైన కృషి కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి నా వంతు, నా శక్తి మేరకు నేను పని చేయాలి, చేస్తాను అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో మీకు ఎవరు ఇబ్బంది పడొద్దు నా గురించి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. మీ ప్రేమకి, మీ అభిమానానికి మరొకసారి నేను మాటల్లో చెప్పలేను, అది కేవలం నా గుండెకి టచ్ అయినాయి మీ మాటలు మాత్రం. అందుకే నేను ఇలా వీడియోలో పెడుతున్నాను. దయచేసి మీరు తప్పుగా మాత్రం భావించొద్దు. మీ పేరు నేను మెన్షన్ చేయట్లేదు, but thank you so much అమ్మా. Thank you, thank you, thank you, thank you. మీలాంటి వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ మీలాంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు పొందడానికి కూడా ఒక ముఖ్యమైన కారణం PawanKalyan గారు మాత్రమే. ఆయనే లేకపోయి ఉంటే ఈరోజు నేను అనేటోన్ని ఉన్నానన్న విషయం కూడా మీ దాకా తెలిసేది కాదు. ఈరోజు మీరు నువ్వు వెళ్తే ఆయన గెలుస్తాడా, ఆయన గెలవడు, బట్ ఆయన గెలవాలని నీ కాంక్ష గట్టిది కాబట్టి నేను కూడా ప్రేయర్ చేస్తా ఆయన కోసం అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. బట్ మీ దాకా నా వీడియో రీచ్ అవుతుందంటే దానికి కారణం కంపల్సరీ PawanKalyan గారు. ఎందుకంటే ఆయన నేర్పిన మాకు ఒక సభ్యత, ఒక సంస్కారం, ఆయన నేర్పిన ఒక మంచి దారి మాత్రమే నన్ను ఈరోజు మీకు దగ్గరగా, లేకపోతే నా వీడియోని మీరు చూసేటట్టుగా చేసిందంటే కారణం కేవలం మాకు PawanKalyan గారి మీద ఉన్న ప్రేమ, ఆయన సినిమాల నుంచి రాజకీయాల వైపు తీసుకున్న టర్ను మాత్రమే మమ్మల్ని ఈరోజు మీకు దగ్గరగా చేసింది తప్పితే ఇందులో మా శక్తి లేకపోతే ఇందులో మా గొప్పతనం ఏదో ఉందని చెప్పి అయితే నేను అనుకోవట్లా. ఇదంతా మాకు ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన నింపిన ధైర్యం, ఆయన ఇచ్చిన అభిమానం, ఆయన చూపెట్టిన మార్గం, ఆ మార్గంలోనే మేము వెళ్తున్నాం తప్పితే మా శక్తి, మాలో ఏదో కొత్త టెక్నికల్గా టాలెంట్ ఏదో ఉందని అయితే నేను అనుకోవట్లా. కాబట్టి అలాంటి ఆయన అసెంబ్లీకి పోవడానికి మాదైన కృషి, మాదైన ఏమంటాం పాత్ర కంపల్సరీ మేము నెరవేర్చి తీరాల. దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. సో మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా కంపల్సరీ దానికి కావాలి. మా పని మాత్రమే కాదు, మీ ప్రేయర్ కూడా ఆయన అసెంబ్లీకి పంపడానికి ఉపయోగపడాలి, ఉపయోగపడుతుందని చెప్పి నేను నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దానికోసం మీ అందరినీ నేను వేడుకుంటున్నా. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే నేను అక్కడికి వెళ్తానని చెప్పగానే పాపం మా రామ్ జగిత్యాల నుంచి రామన్న, తర్వాత మాకు తమ్ముడు సాయి వాడు కూడా, తర్వాత ఒక అమ్మాయి, లేడీస్ కూడా అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఏంటంటే, మీరు పిఠాపురం వెళ్ళేటప్పుడు మాకు చెప్పండి మేము కూడా వస్తామని చెప్పి అమ్మాయిలు, తర్వాత గన్నవరం నుంచి ఆంజనేయులు గారు, ఇట్లా చాలామంది అసలు రెస్పాండ్ అవుతూ వాళ్ళు మాట్లాడుతుంటే నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇంతమంది ప్రభావితం అవుతున్నారా, ఇంతమంది ఆయన కోసం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారా?
తర్వాత హైదరాబాద్ నుంచి కొంతమంది మాకు తెలిసిన మిత్రులు ఉన్నారు, మేము కూడా సజెస్ట్ చేస్తామని చెప్పడం. తర్వాత అక్కడ పిఠాపురానికి సంబంధించిన లోకల్ వ్యక్తులు కూడా, బ్రదర్ మేము స్టేయింగ్ మీకు ఏర్పాటు చేస్తాం, మా దగ్గరకు వచ్చేయండి, మీరు వచ్చే ముందు మాకు ఇన్ఫామ్ చేయండి, ఎందుకంటే కళ్యాణ్ గారి కోసం మేము పనిచేయాలని మాకు ఉంది, బట్ మాకు పరిస్థితులు అనుకూలించట్లే, అట్లీస్ట్ మీలాంటి వాళ్ళకి మేము సాయం చేసినా కూడా కళ్యాణ్ గారికి సహాయపడినట్టుగా మేము ఫీల్ అవుతామని చెప్పి కొంతమంది మిత్రులు రెస్పాండ్ అవుతూ ఉంటే అసలు ఈ జన్మకి ఇది చాలు, ఇంతకు మించి ఇంకా మేము సాధించేది ఏం లేదు. బట్ ఆయన అసెంబ్లీకి పంపాలి, దయచేసి దీనికి అందరూ కృషి చేయాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.